Sahasra Natu Kolla farm YouTube channel subscribe చేసి దాని పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది.
హాయ్ అండి, ముందుగా అందరికీ నమస్కారం. మన ఫామ్లో 2 నెలల పిల్లలు ప్రజెంట్ అమ్మకానికి కలవు. ఇవి మొత్తం వచ్చేసరికి 12 ప్యూర్ నాటుకోళ్ళు. ఎవరికైనా నాటుకోడి పిల్లలు కావాలన్నా మనల్ని సంప్రదించవచ్చు. మన నెంబర్ కింద డిస్క్రిప్షన్లో ఉంటుంది. కోడి పిల్లలను బుక్ చేసుకున్నట్లయితే మనం ట్రాన్స్పోర్ట్ ద్వారా పంపించగలము. ఈ పిల్లలకు అన్ని వ్యాక్సిన్లు వేయడం జరిగినది. మొదటి రోజు లసోటా, తర్వాత గంబోరా, ఆ తర్వాత లసోటా బూస్టర్ వేయడం జరిగింది. ఇవన్నీ పూర్తిగా హెల్తీగా ఉన్న కోళ్ళు. ప్రజెంట్ 12 ఉన్నాయి. ఎవరికైనా కోడి పిల్లలు కావాలనుకుంటే మమ్మల్ని సంప్రదించగలరు. మన నెంబర్ వచ్చేసరికి డిస్క్రిప్షన్లో కింద ఉంటుంది, కాల్ చేయగలరు. ఇవన్నీ 100% ఒరిజినల్ ప్యూర్ నాటుకోళ్ళు. Thank you.